బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
బాల్య వివాహ రహిత సమాజం నిర్మిద్దామని ప్రగతి సంస్థ డైరెక్టర్ కెవి రమణ పిలుపునిచ్చారు. శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్లో ఆయన పాత్రికేయులతో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన బాల్ వివాహ్ ముక్తి భారత్ కార్యక్రమంలో భాగంగా శ్రీకాళహస్తి, తొట్టంబేడు, కేవీపురం మండలాల్లో యాభై గ్రామాల్లో రెండు వేల మూడు వందల యాభై మంది ప్రజలు ప్రతిజ్ఞ చేశారన్నారు. శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా జరిగే బాల్య వివాహాల గురించి రెండు వేల ఆరులో పత్రికలు వెలుగులోకి తెచ్చాయన్నారు. నాడు శ్రీకాళహస్తిలో ప్రారంభమైన ఉద్యమం నేడు దేశవ్యాప్తంగా జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో wins director Meera, project coordinator Rajareddy, community social వర్కర్లు మధుకుమార్, మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
ప్రగతి ఆర్గనైజేషన్ డైరెక్టర్, తిరుపతి. ప్రగతి సంస్థ శ్రీకాళహస్తి, తొట్టంబేడు, కేవీపురం, ఏర్పేడు, రేణిగుంట మండలాల్లో పనిచేయడం జరుగుతుంది గత పదహైదు సంవత్సరాల నుంచి. ముఖ్యంగా ఈరోజు పత్రికా విలేకరులు మిమ్మల్ని అందరినీ కలవడంలో, మీ అందరికీ తెలుసు, శ్రీకాళహస్తిలో మాస్ marriage మనం ఆపడంలో మీరందరూ కీలక పాత్ర పోషించారు. శ్రీకాళహస్తిలో స్టార్ట్ అయినటువంటి ఈ కార్యక్రమం ఈరోజు దేశవ్యాప్తంగా ఒక ఉద్యమ రూపం దాల్చుకోవడంలో మీరందరూ భాగస్వాములయ్యారు. మేమందరం దాంట్లో పాల్గొన్నాం. మీ అందరికీ నిజంగా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తాం. ఎందుకంటే ఈరోజు శ్రీకాళహస్తి మాస్ marriage ఆపడంలో మీడియా ప్రతినిధులు మొదటి స్థానంలో ఉన్నాం, స్వచ్ఛంద సంస్థ రెండో స్థానంలో ఉన్నాం. ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ డిపార్ట్మెంట్లు కలిసి ఒక సక్సెస్ఫుల్ స్టోరీగా దేశవ్యాప్తంగా నడిపించడంలో మీరందరూ కీలక పాత్ర పోషించారు. సో ప్రత్యేకమైన అందరికీ మీ అందరికీ నేను చేతులెత్తి జోడిస్తున్నాను సార్. Thank you. ముఖ్యంగా ఈ జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్ అనే ఒక నేషనల్ అలయన్స్ దాదాపు ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల స్వచ్ఛంద సంస్థలతో ఏర్పడింది. ఈ alliance child marriage free Bharat అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వం కలిసి నిన్నటి రోజున పది గంటలకు విజ్ఞాన భవన్లో న్యూఢిల్లీలో ఈ క్యాంపెయిన్ ప్రారంభించడం జరిగింది. సో ఆ క్యాంపెయిన్ వచ్చి కేవలం స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వమే కాకుండా ఇద్దరూ కలిసి దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా నిన్న పెద్ద ఎత్తున ఒక అందరూ రకాల స్టేక్ హోల్డర్స్లో సమావేశం జరిగింది. మనం ప్రగతి సంస్థ తరఫున చిత్తూరులో, సారీ, ప్రగతి సంస్థ తరఫున తిరుపతి జిల్లాలో నిన్న కలెక్టరేట్లో నిన్న మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు సమావేశమైంది. ఆ సమావేశానికి Women and Child Welfare Department, D R D A, MEPMA, police, revenue, women and చైల్డ్తో పాటు P D S C corporation, P D B C corporation, health department, అన్ని లైన్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ కలిసి నిన్న దాదాపు ఒక నూట యాభై మందితో పెద్ద ఎత్తున సమావేశాన్ని ఏర్పాటు చేసి అవగాహన కలిగించడం జరిగింది. ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ప్రగతి సంస్థ పనిచేస్తున్నటువంటి యాభై గ్రామాల్లో కొవ్వొత్తుల ర్యాలీ, తల్లిదండ్రులతో సమావేశం, వాళ్ళు ఈ బాల్య వివాహాల వల్ల జరుగుతున్నటువంటి అనర్థాలు ఏంటి, ఈ విషయాల మీద ర్యాలీ చేసి అవగాహన కలిగించి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది రాత్రి జరిగింది సార్. ఆ సందర్భంగా మీకు ఈ విషయాలు కూడా తెలియజేద్దామనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఇందులో ప్రగతి సంస్థ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు దాదాపు మేము మీ అందరి సహకారం కూడా, మీకు కూడా తెలుసు, శ్రీకాళహస్తిలో జరిగే వాటిలో మీరు కూడా ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ అవుతున్నారు. సో అందులో దాదాపు నూట ఇరవై marriages మేము ఈ సంవత్సరంలో ఆపడం, ప్రివెంట్ చేయడం అనేది జరిగింది.